హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకి ఒక అద్భుతమైన ఫ్లాట్ అయితే తీసుకుని రావడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి క్లియర్గా వీడియో చూడండి, స్క్రిప్ట్ చేయకుండా. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ, మీ ప్రాపర్టీ ఏదైనా సరే అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. ఈ ఫ్లాట్ వచ్చేసరికి ముందుగానే చెప్పేస్తాను ఫ్రెండ్స్, రామారావుపేట, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. రామారావుపేట అంటే కాకినాడకి ఒక బ్యాక్ బోన్ లాంటి ఏరియా అనేసి ప్రతి ఒక్కరికి తెలుసు ఫ్రెండ్స్. ఈ ఏరియాలో జిఆర్టీ అనేసి ఒక పెద్ద హోటల్ ఉంది. ఆ హోటల్ రోడ్లోనే ఈ అపార్ట్మెంట్ ఉంది ఫ్రెండ్స్. ఈ అపార్ట్మెంట్ కట్టి కరెక్ట్గా 15 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. ఈ ఏరియాలో ఒక గజం 1,90,000 వరకు ఉంది ఫ్రెండ్స్. ఫ్లాట్ వచ్చేసరికి 2 BHK. ఇప్పుడు చూసేది మొత్తం హాల్ చూస్తున్నాము. హాల్ ఒకసారి క్లియర్గా గమనించండి. ఇది 1000 SFTలో ఈ ఫ్లాట్ అయితే ఉంది ఫ్రెండ్స్. బాగా ప్రైమ్ లొకేషన్ రామారావుపేట అంటే అన్నీ అందుబాటులో దొరుకుతాయి. రైతు బజార్ కావాలా జస్ట్ నడుచుకుని వెళ్ళిపోవచ్చు. అలాగే పార్కు, కుళాయి చెరువు పార్కు ఆపోజిట్ రోడ్లోనే ఈ అపార్ట్మెంట్ ఉంది ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఫ్లాట్లో ప్రత్యేకతలు క్లియర్గా నేను చెప్తాను, దయచేసి వినండి. ఇప్పుడు మనం చూసే ఈ స్పేస్ వచ్చేసరికి డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. చూడండి, చాలా పెద్దది ఉంది కదా డైనింగ్ ఏరియా. అలాగే ప్రతిదీ కూడా నేను క్లియర్గా తీయడం జరిగింది, ఒకసారి మీరు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పటి వరకు చూసారు కదా, ఒకే ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మరి ముఖ్యంగా ఇది చాలా తక్కువ రేట్లో అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు విన్నారు అనేసి అంటే ఈ ఫ్లాట్ చూడడానికి ఖచ్చితంగా మీరు వస్తారు, నాకు ఆ విషయం తెలుసు. ఇప్పుడు చూసేది అవుట్ సైడ్ బాల్కనీ చూడండి ఎంత పెద్దది ఉందో, చాలా పొడవు ఉంటుంది. ఫ్లాట్ ఎంతైతే వెడల్పు ఉందో అంత వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బాల్కనీ. అలాగే సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉన్నాయి. చుట్టూ కూడా ఇదంతా అపార్ట్మెంట్ రెసిడెన్షియల్ ఏరియా, అపార్ట్మెంట్ పర్పస్కే బాగా ఉంటుంది కాబట్టి ఈ ఏరియాలో ఈ ఫ్లాట్ దొరకడం నిజంగా చెప్పాలంటే చాలా అదృష్టం అనేసి చెప్పచ్చు. నేను ఆ విషయం అయితే నేను మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఇది వచ్చేసరికి నార్త్ ఫేసింగ్, థర్డ్ ఫ్లోర్లో అయితే ఉంది ఫ్లాటు, 2 BHK. ఇంకా మనం చూడాల్సింది 2 గదులు చూడాలి, దానికి అటాచ్డ్ బాత్రూమ్లు కూడా ఉన్నాయి. అలాగే డైనింగ్ ఏరియా చూస్తాము, పూజా మందిరు ప్లస్ కిచెన్ కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ పూజా మందిర్ చూద్దాము. స్ట్రైట్లో కనిపించేదే పూజా మందిర్.
చూడండి, ఎల్ షేప్ కిచెను, అలాగే విశాలంగా ఉంది కిచెను, బాగుంది కదా, వెరీ నైస్. అండ్ ఇంకొకటి ఏంటంటే కిచెన్లో చూడండి, క్లియర్గా గమనించండి, కప్బోర్డ్స్ కూడా చేసేసే ఉన్నాయి. మనకు ఒక్క చిన్న పెట్టుబడి కూడా లేదు ఫ్రెండ్స్ ఈ ఫ్లాట్కి. ఎందుకు అనేసి అంటే క్లియర్గా మీరు వీడియోలోనే చూస్తున్నారు, కనీసం పెయింట్లు కూడా వేసుకునే అవసరం లేదు. ఎందుకు ఆ మెయింటెనెన్స్ మాత్రం ఈ ఫ్లాట్కి అయితే చేశారు ఫ్రెండ్స్. ఓనర్సే ఉండేవారు, కాకపోతే కొంచెం జాబ్ రీత్యా ట్రాన్స్ఫర్ అవడం కారణంగా ఈ ఫ్లాట్ అయితే అమ్ముతున్నారు. ఈ ఫ్లాట్ అమ్మేసి అక్కడ ఇంకొక ఫ్లాట్ కొనుక్కుందాము అనే ఉద్దేశంలోనే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. లేకపోతే రామారావుపేట లాంటి ఏరియాలో ఇలాంటి ఫ్లాట్లు అమ్మడం అంటే నిజంగా చెప్పాలంటే అదృష్టం అనేసి చెప్పచ్చు. చాలా అరుదుగా జరుగుతాయి ఇలాంటివి. అందుకనేసి మీకు ఎవరికైనా కావాలి అనేసి అంటే దయచేసి వెంటనే ఈ వీడియో మొత్తం చూడండి, తర్వాత నన్ను సంప్రదించండి. ఇప్పుడు చూసేది మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్లో కూడా కప్బోర్డ్స్ తయారు చేసేసి ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మాస్టర్ బెడ్రూమ్ చాలా విశాలంగా ఉంటుంది ఫ్రెండ్స్, అది కూడా ఒకసారి చూడండి. తర్వాత 1000 SFT కింద యూడిఎస్ వచ్చేసరికి 52 గజాలు యూడిఎస్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. అలా చూసుకుంటే 1,90,000 రూపాయలు ఒక గజం ఈ ఏరియాలో ఉంది. చూసుకుంటే ఫ్లాట్ కాస్ట్ వచ్చేసరికి 50 లక్షల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. కేవలం 50 లక్షల రూపాయలకి రామారావుపేటలో దొరకడం అంటే ఇంకా అదృష్టం అనేది చెప్పాలి కదా. అందుకనేసి ఈ ఫ్లాట్ నేను మీ ముందుకు తీసుకొచ్చాను. రండి, ఈ ఫ్లాట్ని మీ సొంతం చేసుకోండి. ఖచ్చితంగా వచ్చి చూసిన వాళ్ళు మాత్రం ఫ్లాట్ని అయితే వెంటనే కొనేసుకుంటారు, అది నేనైతే క్లియర్గా చెప్పగలను. ఎందుకంటే రామారావుపేట లాంటి ఏరియాలో ఫ్లాట్లు దొరకడమే అదృష్టం కాబట్టి. బాగా ప్రైమ్ లొకేషన్, మనకి ఏది కావాలి అనేది వెంటనే ఇంటికి వచ్చేస్తుంది ఈజీగా. ఎందుకంటే ఈ రోడ్లు కూడా పెద్ద పెద్ద రోడ్లు, ప్రతి రోడ్డు ఏదైనా సరే 100 అడుగుల రోడ్డే ఉంటుంది. అది రామారావుపేట కాకినాడలో. ఇప్పుడు రెండో బెడ్రూమ్ చూస్తున్నాము, అది కూడా ఒకసారి క్లియర్గా చూసేయండి. తర్వాత అవుట్ సైడ్ ఇంకొక బాల్కనీ ఒకటి ఇచ్చాడు ఈ రూమ్ దగ్గర నుంచి. చూడండి, ఈ ద్వారం నుంచి బయటికి వెళ్ళాలి, ఆ బాల్కనీ కూడా ఒకసారి చూసేయండి. అలాగే ఇంకొకటి ఏంటంటే యూడిఎస్ 52 గజాలు ఇస్తున్నారు కాబట్టి కాస్ట్ వచ్చేసరికి 50 లక్షలే చెప్తున్నారు కాబట్టి అందులో రేటు ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం ఉంది ఫ్రెండ్స్, అది మాత్రం గమనించండి. ఎవరికైనా కావాలి అనేసి అంటే డైరెక్ట్గా సంప్రదించండి, నేను తీసుకెళ్ళి మీకు చూపిస్తాను. అలాగే మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. ఏరియాని బట్టి మీరు ఫ్లాట్ చూడకుండానే ఫ్లాట్లోకి అడుగు పెట్టే ముందు ఇది చూసారంటే మీకు నచ్చుతుంది ఫ్రెండ్స్ ఖచ్చితంగా. మొత్తం అపార్ట్మెంట్ వచ్చేసరికి 5 ఫ్లోర్లు, 5 ఫ్లోర్లలో ఒక్కొక్క ఫ్లోర్కి ఇంచుమించుగా 6 ఫ్లాట్లు ఉంటాయి ఫ్రెండ్స్. అందులోని ఇది నార్త్ ఫేసింగ్, ప్రతి ఒక్కరికి నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ పడుతుంది కాబట్టి దీన్ని వదలొద్దు, మీ సొంతం చేసుకుంటారనేసి నేను చెప్తున్నాను. కావాలి అనేసి మీరు వెంటనే వస్తారు, నాకు తెలిసిన విషయం. ఎవరికైనా సంప్రదించాలి అనేసి అంటే ఒకసారి నన్ను సంప్రదించండి, నేను మరిన్ని వివరాలు మీకు తెలియజేసి చూపిస్తాను ఫ్రెండ్స్. Thank you.